G M R Varalakshmi foundation ఆధ్వర్యంలో తూప్రాన్ ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు మోటివేషన్ క్లాసులు, కెరీర్ గైడ్ లైన్స్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ కోఆర్డినేటర్ శ్రీనివాస్ మాట్లాడుతూ విద్య ద్వారా వ్యక్తిలోని నైపుణ్యాలు వెలుగులోకి వస్తాయని, ఉన్నత జీవితానికి విద్యే మార్గమని తెలిపారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న N H A I deputy general manager Baby Shalini మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా రాణిస్తున్నారని పేర్కొన్నారు. తూప్రాన్ ఏఎస్ఐ వాణి మాట్లాడుతూ చదువుతో పాటు క్రమశిక్షణ అవసరమని సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ ప్రభావతి, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఉండదు. You have to see that those many air bags are present. ఇదంతా కూడా ఎందుకు అంటే these are all for safety. Nobody knows when an accident will happen. You may be driving in a good way, but the person who is traveling on the same road, he may choose for shortcuts, or he may he may want to overtake you, or uh, he may be in a hurry, so he may be going rashly also. So these are all things you can't anticipate. That is why you have to maintain all road safety. So in this context, G M R has planned this program, and I think they have created some awareness among you. So as she said, can you just repeat once again?
మళ్ళీ ఒకసారి.
Repeat.
When we are driving, to take helmet and seat belts.
Mm. So you have to wear a helmet. So make it compulsory in your family that whoever is driving that vehicle, they have to wear a helmet, which is as per standards. Not every helmet is, is as per standards. Most of the people, what they do is they will wear a helmet which doesn't have this knot.
లోకలే మేము ఇక్కడ షాప్కి వెళ్తున్నాం, షాప్కి వెళ్తే కూడా హెల్మెట్ అవసరమా అంటారు. షాప్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మీరు మెయిన్ రోడ్ పైకి వస్తున్నారు, మెయిన్ రోడ్ పైకి వస్తున్నారంటే హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోవాలి. హెల్మెట్ పెట్టుకోవాలి, దాంతోపాటు ఉక్కు పెట్టుకోవాలి. కొంతమంది హెల్మెట్ మా భయానికి చూసి మమ్మల్ని చూడగానే తగిలిచ్చేసుకుంటున్నారు. అది ఎక్కడికి అది కింద పడిపోయినప్పుడు హెల్మెట్ ఎక్కడో పడిపోతుంది, మీ తలకి ఇంజూర్ అవుతుంది, దానివల్ల ఎక్కువ చనిపోతున్నారు. మళ్ళీ తాగి సాయంత్రం కాగానే తాగుతున్నారు. మేడం వైన్ షాపులు పెడుతున్నారు కదా, మళ్ళీ ఎందుకు మీ ఫాదర్స్, మీరంటే మీరు కాకపోవచ్చు, వైన్ షాపులు ఇక్కడే ఉన్నాయి, మరి మేము వైన్ షాపులు ఎందుకు క్లోజ్ చేయించండి అంటారు. వైన్ షాపులు పెడుతున్నారు అంటే మీకు తాగి నడపడం నడపమని కాదు కదా, మీకు తాగాలని ఇష్టం ఉంటే తీసుకెళ్ళాలి, ఇంటికి వెళ్ళి తాగాలి. లేదు నేను బార్ షాప్లోనే వైన్ షాప్లోనే కూర్చొని తాగుతా అంటే నీతో పాటు ఒక డ్రైవర్ని తీసుకొచ్చుకోవాలి. డ్రైవర్లో వచ్చేవాడిని తప్పు అన్నారు, మీరు బైక్ నడిపిస్తారు కాబట్టి మీది తప్పు అంటారు. లైసెన్స్ ఉండదు, ఇన్సూరెన్స్ ఉండదు.
మీరందరూ కూడా ఈ రాబోయే పరీక్షల్లో మంచిగా చదివి మంచి మంచిగా రాసి మన తూప్రాన్ కాలేజ్కి మంచి పేరు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అండ్ మేజర్గా చాలా తక్కువ టైం ఉంది. ప్రాక్టికల్స్ ఉంటాయి, ప్రాక్టికల్స్ తర్వాత మళ్ళీ థియరీ ఎగ్జామ్స్ ఉంటుంది. ఒక టైం టైం మేనేజ్మెంట్ చేసుకొని ఆ టైం ప్రకారం మీకు ఏదైతే హార్డ్ సబ్జెక్ట్స్ ఉంటాయో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. మంచి లెక్చరర్స్ ఉన్నారు మనకు, మీకు ఏం డౌట్స్ ఉంటే వాళ్ళని అడగండి, క్లారిఫై చేసుకోండి. వెల్ క్వాలిఫైడ్ ఉంటారు చాలా వాళ్ళు, వాళ్ళ అప్లికేషన్స్ కానీ వాళ్ళ పీజీస్ కానీ ఒక టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ కానీ ఇట్లా అన్ని క్వాలిఫై అయ్యే బయటకు వస్తారు మన ప్రైవేట్ కాలేజెస్తో పోల్చుకుంటే. కాబట్టి వాళ్ళకు ధీటుగా మనం ఉండి మన కాలేజ్కి మంచి పేరు తీసుకురావడానికి పాటుపడాలి. ఉంటుంది ఈ ఏజ్లో ఎంజాయ్మెంట్ ఇవన్నీ ఉంటాయి, కానీ అదే అదే టైంలో మన గోల్ మన మన ఫ్యూచర్ గురించి కూడా ఆలోచించాలి. ఇంకోటి ఏంటంటే ఈ